హర్యానాకు చెందిన ఒక ఆవు ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఎనభై లీటర్ల పాలు ఇచ్చి రికార్డు సృష్టించింది. కురుక్షేత్రలో నిర్వహించిన పోటీలో షకీరా అనే ఒక ఆవు ఈ రికార్డు సాధించింది. కర్నాల్ జిల్లాలోని జిఝూరికి చెందిన సునీల్, షాంకీ అనే ఇద్దరు సోదరులు ఈ ఆవును పెంచుతున్నారు. పోటీలో భాగంగా ఎనిమిది గంటల విరామం ఇస్తూ రోజులో మూడుసార్లు యంత్రాల ద్వారా ఆవుకు పాలు పితికారు. ఎనభై లీటర్లకు పైగా పాలు ఇచ్చిన షకీరా పోటీలో తొలి స్థానంలో నిలిచి బుల్లెట్ బైకును సొంతం చేసుకుంది. దీంతో పాటు ఆసియా రికార్డును కూడా కైవసం చేసుకుంది. డిఎఫ్ఐ అనే సంస్థ ఆధ్వర్యంలో ఈ పోటీలు జరిగాయి. హర్యానా, పంజాబ్ సహా సుదూర ప్రాంతాల నుంచి అనేక ఆవులు పోటీలో పాల్గొన్నాయి. ఎక్కువ పాలు ఇచ్చి ఈ ఆవు తొలి స్థానంలో నిలిచింది. డిఎఫ్ఐ ఇప్పటికే ఐదు సార్లు పోటీలు నిర్వహించింది. ఒక్కసారి మినహా ప్రతిసారి ఈ ఆవు విజేతగా నిలిచింది అని సుశీల్ సునీల్ తెలిపారు.